హరి ఓం. అందరికీ నమస్కారం. మనం తినేటువంటి ఆహారం మన జీవితాల్లో శరీరంపై, మనసుపై, ఆలోచనలపై ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంపశయ్యపై ఉన్న భీష్ముడు తన చుట్టూ చేరిన పాండవులకు ధర్మ సూక్ష్మాలు వివరిస్తున్నాడు. అక్కడే ఉండి ఆ మాటలు వింటున్న ద్రౌపది ఫక్కున నవ్వడంతో అందరూ ఆశ్చర్యపోతారు. ఆ నవ్వు భీష్ముడి మాటల ప్రవాహానికి భంగం కలిగిస్తుంది. అప్పుడు భీష్మాచార్యులు, అమ్మా, ఇప్పుడు నువ్వెందుకు నవ్వావో నాతో పాటు వీళ్ళకి తెలియాలి, కాస్త చెప్పమ్మా అన్నాడు. ద్రౌపది బదులిస్తూ, భీష్మాచార్య, ఇంకొద్ది రోజుల్లో మరణించబోయే మీరు ఇంత చక్కగా ధర్మం గురించి చెప్తున్నారు, బాగుంది. కానీ ఆనాడు నా వస్త్రాపహరణ సమయంలో ఈ ధర్మ పరిజ్ఞానం అంతా ఏమైపోయిందో అనిపించగానే నవ్వు ఆగలేదు అనింది. ఆయన తల పంకించి, నువ్విలా నవ్వడం మంచిదయిందమ్మా. నువ్వు కనుక నవ్వకపోయింటే నాకు, నీకు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇదొక శేష ప్రశ్నగా మిగిలిపోయేది. నీ సందేహానికి నా సమాధానం చెప్తాను విను తల్లి. అప్పుడు నేను సుయోధనుడు పెట్టిన మలినమైన ఆహారాన్ని తింటున్నాను. అది నా రక్తంలో కలిసి ఆ ప్రభావం నా విఘ్నతను, వివేకాన్ని తెరలా కప్పివేయడం వల్ల కర్తవ్యం గుర్తుకు రాలేదు. నేడు అర్జునుడి బాణాలతో నా రక్తంలో చేరిన ఆ మాలిన్యమంతా అంతరించిపోయింది. కనుక ధర్మం మాట్లాడుతున్నాను తల్లి అని వివరిస్తాడు. విన్నారు కదా మిత్రులారా, అన్నం మహిమ అంత గొప్పది. మనం తినే ఆహారం కష్టార్జితంతో కూడుకున్నదై ఉండాలి. పీడన సొమ్ముతో లభించింది తింటే అది చెడు ఆలోచనలను కలిగిస్తుంది. అందుకని ఆహారం స్వార్జితం, దైవార్పితం. మితంగా తింటే అది మనసును పరిశుభ్రంగా ఉంచుతుంది, ధర్మ మార్గంలో నడిపిస్తుంది. సాత్విక ఆహారంతో ఆత్మ, దేహం రెండూ ఆరోగ్యంగా ఉంటాయి. దైవ సాధనలో మనసు నిగ్రహం కోల్పోకుండా ఉంటుంది. కనుక మనం ఎల్లప్పుడూ కూడా మనం తీసుకునే ఆహారం పట్ల జాగరూకతతో ఉండాలి. అందరికీ హరి ఓం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.